ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఏడుస్తున్న ప్రేమనైతే నర్మదా ఓదార్స్తూ ఉంటుంది. వాడి నిజస్వరూపం పెళ్ళి నీ మెడలో తాళి కట్టక ముందే తెలిసింది. తాళి కట్టాక తెలిస్తే ఏం చేస్తావు? నీ జీవితం నిలువున చీకటి చేసేస్తాడు అని చెప్పేసి అయితే నర్మదా అయితే అంటూ ఉంటుంది. అక్కడే ఉన్న ధీరజ్ అవన్నీ వింటూ బాధపడుతూ ఉంటాడు. నీకు మంచిగా జరిగింది ప్రేమ, నువ్వేం బాధపడకు, ధీరజ్ రూపంలో నీకు మంచిగా జరిగింది అని చెప్పి చెప్తూ ఉంటుంది నర్మదా. అలా చెప్తున్న ప్రేమ అయితే బాధపడుతూ అలా ఏడుస్తూ ఉంటుంది. ఏం మంచి జరగడమో నాకు ఏం అర్థం అవ్వడం లేదు అని చెప్పి నర్మదా అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న నర్మదాని చూసి వేదవతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మదా అయితే ఇలా అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, ఇప్పటికీ ఒక గండం తప్పిపోయింది, ఇక నుంచి నీకు మంచి జరుగుతుంది, నువ్వేం బాధపడకు ప్రేమ, అలా ఏడవకు, ఎక్కువగా వాడి గురించి తలుసుకొని బాధపడకు అని చెప్పేసి అయితే వాదార్చుతూ ఉంటుంది. అలా నర్మదా అయితే వాదార్చుతూ ప్రేమనైతే దగ్గరికి తీసుకొని నిమురుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే అది చూసి పాపం ప్రేమ అని చెప్పి జాలిగా చూస్తూ ఉంటాడు. వేదవతి వీళ్ళందరూ అయితే ప్రేమను చూసి బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద అయితే వేదవతి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మనకి ఒక గండం తప్పింది, ఒక పెద్ద గండం తప్పైనా సరే ఇంకా అసలైన గండం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకేం గండం అని అంటూ ఉంటుంది వేదవతి. అదే అత్తయ్య, ఇంటికి మనం ప్రేమను తీసుకుని వెళ్తే ఏమంటారో అని అయితే నర్మద అంటూ ఉంటుంది. అలా అనేసరికి వేదవతి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి, ప్రేమను తీసుకోకుండా వెళ్ళిపోతామా అని చెప్పి నర్మద అయితే అంటూ ఉంటుంది. అదే కాదు అత్తయ్య, ఏం చేయాలో ఆలోచించాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ధీరజ్ అయితే ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు.